యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ, ఆ తర్వాత ప్రస్తుతము ఈ యొక్క ప్రపంచంలో జరుగుతున్న ఈ విషయాలు ఏ విధంగా ఆ యొక్క రెండవ రాకకు అవి ప్రవచనాత్మకంగా సరిపోతున్నాయి, లేక ఏ విధంగా లోకంలో ఉండే ఆ పరిస్థితులు ఉన్నాయో మనం వాటిని క్లుప్తంగా ధ్యానిస్తాం. మనం యేసుక్రీస్తు రెండవ రాకడ అనే ఈ విషయం రాగానే మనము రెండు దశలలో ఆ రాకడను వాక్యములోని రుజువులతో అర్థం చేసుకుంటే తప్ప ఈ రెండవ రాకడ అనే అంశం మనకు అర్థం కాదు. అనేకులు ఈ యొక్క రెండవ రాకడలో ఈ ర్యాప్చర్ అనే మాట బైబిల్లో లేదు కాబట్టి ర్యాప్చర్ అనే ఆ విషయం అంటే సంఘం ఎత్తబడుట ర్యాప్చర్, బైబిల్లో ఆ ర్యాప్చర్ అనే మాట లేదు కాబట్టి ర్యాప్చర్ లేదు అని చెప్పేవారు చాలా మంది ఉన్నారు. అసలు ఈ బైబిల్లో మీరు ఎంత చదివినా ఎక్కడ దాన్ని పరిశోధించినా బైబిల్ అనే మాట బైబిల్లో లేదు, కానీ బైబిల్గా నమ్ముతాం దీన్ని. త్రిత్వము అనే మాట బైబిల్లో వ్రాయబడలేదు, కానీ త్రిత్వాన్ని నమ్ముతాం మనం. ఇంకా అనేక విషయాలు అలాంటివి ఉన్నాయి. అంటే దాని పరిస్థితులు, దాని యొక్క వివరణ, దాని యొక్క అప్లికేషన్స్, వీటన్నిటిని బట్టి మనము వాటిని నిర్ధారించుకోవటానికి దేవుడు పరలోక జ్ఞానాన్ని మనకిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. మన సొంత జ్ఞానం చేత మనం పోరాడినప్పుడు ఫెయిల్ అయిపోతాం మనం. ఈ రెండవ రాకడలో రెండు దశలు బైబిల్లో చాలా చక్కగా ఉన్నాయి. మొట్టమొదటి దశ సంఘమును యేసుక్రీస్తు తీసుకుని వెళ్ళేది, దాన్ని ర్యాప్చర్ ఆఫ్ the church అన్నారు. దీని గురించి, దీని సమయాలను గురించి పేచీ ఉన్నాయి, కానీ ర్యాప్చర్ గురించి చాలా మందికి పేచీలు లేవు. ఏదో కొంత చిన్న గ్రూప్. ఈ సంఘము శ్రమల గుండా వెళ్ళిన తర్వాత 3.5 సంవత్సరాలకు ఎత్తబడుతుందా, 7 సంవత్సరాల తర్వాత ఎత్తబడుతుందా, ఈ శ్రమలకు మునుపు ఎత్తబడుతుందా అనే ఈ యొక్క సమస్య కొన్ని శతాబ్దాలుగా ఇది నడుస్తుంది. ఇది ఎప్పటికీ పూర్తి కాదు. కారణం ఏమంటే ఎవరికి వారే ఈ బైబిల్ సత్యం మేము బోధిస్తున్నాం అనుకుంటారు, కానీ బైబిల్లో 3 సత్యాలు ఉండవు, ఒకటే ఒక సత్యం ఉంటుంది. ఒకవేళ 7 సంవత్సరాలకు మునుపు సంఘం ఎత్తబడే అనే బోధ సరి అయింది అయితే మిగతా రెండు తప్పై ఉండాలి. మధ్యాంతరంలో సంఘం ఎత్తబడుతుంది అనే బోధ సత్యమైతే మిగతా రెండు తప్పై ఉండాలి. 7 సంవత్సరాల పిదప ముగించబడిన తర్వాత సంఘం ఎత్తబడుతుంది అని అంటే మిగతా రెండు తప్పై ఉండాలి. కానీ దీన్ని ఏ విధంగా తేల్చాలి ఎవరికి ఇంతవరకు అంతు దొరకలేదు. నేనెంతో ప్రయాసపడుతున్నాను. ఒకవేళ మేల్కొలుపు అనే కార్యక్రమాన్ని ఈ ప్రస్తుతం నా series the time of the rapture of the church 6 భాగాలు, ఇంతవరకు 5 భాగాలు బోధించాను. 6వ భాగంలో దాన్ని సిరీస్గా బోధిస్తున్నాను. ఒకవేళ మీరు చూడగలిగితే చూడండి. మేల్కొలుపు అనే కార్యక్రమంలో దీనికి జవాబు అంటే నేను ఇచ్చే జవాబు కరెక్టా అని ఒకవేళ మీరు ప్రశ్నిస్తే తప్పకుండా నేను కరెక్టే అంటాను. కారణం ఏమంటే ఈ వాక్యానికి అది ఎంత సమీపంగా ఉందో దాన్ని ఆ 3 తరగతుల వారిని పరిశోధిస్తూ వీటిని బోధిస్తున్నాను. వారెందుకు నమ్ముతున్నారు, ఆ నమ్మడంలో ఎక్కడ పొరపాటు ఉంది, లేక ఈ నమ్మడంలో ఏ పొరపాట్లు ఉన్నాయి, వాటన్నిటిని గురించి ఒక స్టడీ లాగా చేస్తున్నాను. ప్రియమైన విశ్వాసులరా, తెస్సలోనికయ పత్రిక మొదటి పత్రికలో 4వ అధ్యాయం 16, 17, 18 వచనంలో ఆర్భాటముతో ప్రధాన దూత శబ్దముతో పరలోకము నుండి ప్రభు దిగి వస్తాడు. మొదట క్రీస్తునందు మృతులైన వారు మొదట లేస్తారు, ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనం. ఇక అక్కడికి ఆగేసి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 50 వచనం నుంచి మనం అక్కడ చదివితే రెప్పపాటున మనం మార్పు చెందుతాం. మనం we be change in a twinkling of an eye. అక్కడ కూడా మృతులు లేస్తారని ఉంది. కానీ సజీవులైన వారు ఏమవుతారు అని అంటే రెప్పపాటున మార్చబడతారు. ఇక మళ్ళా తిరిగి తెస్సలోనికే పత్రికను వచ్చినప్పుడు వారితో కలిసి, అంటే పునరుత్థానులైన పరిశుద్ధులు, మార్చబడిన ట్రాన్స్ఫార్మ్డ్ సెయింట్స్, సజీవులుగా ఉండి మార్చబడిన పరిశుద్ధులు కలిసి ఏకముగా ఆకాశ మండలములకు మేఘముల మీద కొనిపోబడతాము. ఇది ర్యాప్చర్ ఆఫ్ the church. ఆ తర్వాత ప్రకటన గ్రంథంలో 19వ అధ్యాయంలో మనం గమనిస్తే యేసుక్రీస్తు వారు ఆ తెల్లని గుర్రం మీద తాను ఆ రక్తముతో కూడిన వస్త్రాలు ధరించిన వాడై తన నోట ఖడ్గము, ఆ దేవాది దేవుడు క్రీస్తు విరోధిని అంతం చేయటానికి, తన నీతి రాజ్యాన్ని స్థాపించటానికి ఆయన వస్తున్నాడు. That's the return of Christ. మొట్టమొదటిది సంఘం ఎత్తబడుతుంది. క్రీస్తు మధ్యాకాశంలోనే ఉన్నాడు, భూమి మీదికి రాలేదు. జెకర్యా 14వ అధ్యాయం 4వ వచనంలో మనం గమనిస్తే ఓలివ కొండ మీద, యెరూషలేముకు తూర్పు తట్టున్న ఓలివ కొండ మీద ఆయన కాలు పెడతాడని చాలా చక్కగా ఉంది. అప్పుడు అది మధ్యకు చీలిపోయి పెద్ద లోయ ఏర్పడుతుంది. అక్కడ ఆ యుద్ధం జరుగుతుంది. అంటే మొదటి రాకడ, ఆ మొదటి స్టేజ్లో సంఘాన్ని తీసుకొని వెళ్ళటానికి వస్తున్నాడు. రెండవ స్టేజ్లో ఆయన తీర్పు తీర్చడానికి వస్తున్నాడు. Why Jesus is coming? There are three reasons. Number one, to redeem the church, his bride. తన వధువును విమోచించటానికి, తీసుకొని వెళ్ళటానికి, విడుదల చేయటానికి వస్తున్నాడు. రెండవది, లోకానికి తీర్పు తీర్చడానికి వస్తున్నాడు ఆయన. మూడవది, నీతి రాజ్యాన్ని స్థాపించడానికి వస్తున్నాడు ఆయన. These are the three reasons why Jesus is coming.